Repu mangalavaram కేవలం పచ్చకర్పూరంతో ఈ చిన్న పరిహారం చేయండి చాలు. ఇక vaddanna సరే dabbu దూసుకు vasthune untadi. Dabbu అనేది రావడాన్ని ఏ దుష్టశక్తి ఆపలేదు అని చెబుతున్నారు పండితులు. మంగళవారానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. మంగళవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మంగళవారం రోజు లక్ష్మీ గణపతులను ఎర్రటి పుష్పాలతో పూజిస్తే గనక సుఖశాంతులు కలుగుతాయి అని, ఇంట్లో ఉన్న కష్టాలు, గొడవలు, అలానే భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు కూడా తొలగిపోతాయని శాస్త్రం వివరిస్తుంది. శాస్త్రపరంగా మంగళవారానికి ఎంతో విశిష్టత ఉంది. మంగళవారం రోజు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే చాలు, ఇక సంపద పెరుగుతూ వస్తుంది అని నమ్మకం. ఆ తల్లి యొక్క చల్లని చూపులు ప్రతి ఒక్కరిపైన ఉండాలి అని కోరుకుంటూ ఉంటాము. ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో రకాల కష్టాలు ఉంటాయి. ముఖ్యంగా అందరికీ ఎంతో నచ్చే dabbu. ఈ dabbu అనేది ఎవరికి కూడా ఎంత ఉన్నా సరే ఇంకా ఇంకా కావాలి అనిపిస్తుంది తప్ప వద్దు అని అనిపించదు. ఉన్నవారికి ఆ dabbu ఇంకా పెరగాలి అని, లేని వారికి dabbu రావాలి అనే కోరిక సహజంగా అందరికీ ఉంటుంది. మరి dabbu సమస్య తీరాలి అంటే లక్ష్మీదేవి ధనానికి అధిపతి. లక్ష్మీదేవిని పూజించడం వల్ల మన ఇంట్లో అమ్మవారు తిష్ట వేసుకుంటారు అని, అదేవిధంగా అమ్మవారి యొక్క చల్లని చూపులు మనపై, మన పిల్లలపై, మన కుటుంబంపై ఉంటాయి అని, అలానే ఉండాలి అని కూడా మనం లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధ నమ్మకంతో పూజిస్తూ ఉంటాము. మంగళవారం పూట ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు దొడ్డుప్పుని వేసి ఇల్లుని తుడిస్తే గనక ఆ ఇంట్లో ఎలాంటి చెడు సూక్ష్మ జీవులు కానీ, శరీరానికి ఆరోగ్యాన్ని హాని కలిగించే చెడు బ్యాక్టీరియాలు తొలగిపోతాయి అని శాస్త్రం వివరిస్తుంది. ఇక ఆ విధంగా మనం లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అని ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటాము. ఆ పరిహారాలలో ఈ దొడ్డుప్పు పరిహారం కూడా ఒకటి. దొడ్డుప్పు అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇటు ఆధ్యాత్మిక పరంగా చూసుకున్న, అటు సైన్స్ పరంగా చూసుకున్న ఉప్పుకి చాలా ప్రాముఖ్యత ఉంది. ఆధ్యాత్మిక పరంగా, శాస్త్రపరంగా, రహస్య శాస్త్రపరంగా, తాంత్రిక పరంగా దొడ్డుప్పుకి నెగటివ్ ఎనర్జీని తొలగించి, అంటే దుష్ట శక్తులను తొలగించే శక్తి అధికంగా ఉంటుంది అని ఇటు ఆధ్యాత్మిక పండితులు వివరిస్తున్నారు. ఇక అటు సైన్స్ పరంగా చూసుకుంటే ఉప్పు అనేది లవణం, అంటే ఉప్పు సముద్రంలో దొరుకుతుంది. దొడ్డుప్పు అనేది సముద్రం నుండే వస్తుంది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే ఉద్భవించింది. అందుకే దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి ఇష్టము అని. అంతేకాదు, సముద్రంలో దొరికే గవ్వలు, గోమతి చక్రాలు, శంకు వంటివి కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం అని పండితులు వివరిస్తున్నారు.
ఇక ఇటు సైన్స్ పరంగా చూసుకున్న దొడ్డుప్పుకి గాలిలో ఉండే నెగటివ్ కణాలు ఏవైతే ఉన్నాయో వాటిని తొందరగా అబ్జర్వ్ చేసుకుని గాలిని స్వచ్ఛంగా మార్చే గుణాలు ఉన్నాయి అని సైన్స్ కూడా నిరూపించింది. కాబట్టి దొడ్డుప్పుకి ఇటు శాస్త్రపరంగా చూసుకున్నా అటు సైన్స్ పరంగా చూసుకున్నా దొడ్డుప్పుకి మంచి ప్రాముఖ్యత అనేది ఉంది. అందుకే ప్రతి మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో ఇల్లు తుడిచే నీటిలో దొడ్డుప్పు వేసి తుడచడం వల్ల ఇంట్లో ఉన్న వ్యక్తులు కూడా, అంటే వారి యొక్క స్వభావం మనకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ, వారు మనం చెప్పిన మాట వినకపోయినప్పటికీ ఈ పరిహారం చేయటం వల్ల చెప్పిన మాట వింటారు అని శాస్త్రం వివరిస్తుంది. ఇక పచ్చకర్పూరం యొక్క విషయానికి వస్తే పచ్చకర్పూరం అంటే విష్ణుమూర్తికి, కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి, అలానే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అదేవిధంగా ఆధ్యాత్మిక జ్యోతిష్య దృష్ట్యా కర్పూరానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. అలానే పూజలో కర్పూరానికి హారతిని ఇవ్వటం వల్ల దేవతలు ప్రసన్నమవుతారు అని నమ్మకం. అంతేకాదు, కర్పూర హారతి ఇస్తే ఇంటి వాతావరణం శుద్ధి అవుతుంది. ప్రతిరోజు కర్పూరంతో హారతిని ఇచ్చే ఇంట్లో ఎల్లప్పుడూ సానుకూల శక్తి ఉంటుంది. కర్పూరంతో ఇచ్చే హారతి నుంచి వెలువడే శక్తి దుష్ట శక్తులను నాశనం చేస్తుందని నమ్మకం. ఇంటి వాస్తు దోషాలు కర్పూరం వాస్తు శాస్త్రంలో కర్పూరానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. ఇంట్లో ఉండే వాస్తు దోషాలను తక్షణమే తొలగిస్తుంది. వాస్తు దోషాలు తొలగించి జీవితంలో సంతోషం, ఐశ్వర్యం ఉంటాయి. నిత్యం కర్పూరాన్ని వెలిగించే ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశించవని ఒక నమ్మకం. అదేవిధంగా కర్పూరం అనేది చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో చుట్టూ చాలా వరకు నెగటివ్ ఎనర్జీ తిరుగుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో పిల్లలు భయపడుతూ ఉంటారు. అలానే తరచుగా ఏడుస్తూ ఉంటారు. అటువంటి సమయంలో పిల్లలపై ఉన్న చెడు దృష్టి దోషాలు తొలగిపోవడానికి ప్రతిరోజు సాయంకాలం కొన్ని కర్పూరాన్ని, అంటే కొన్ని కర్పూరం బిళ్ళలను తీసుకొని వెలిగించాలి. రాత్రి తరచుగా పీడకలలతో ఇబ్బంది పడేవారు రాత్రి సమయంలో పడుకునే గదిలో కర్పూరాన్ని వెలిగించడం మంచి నివారణ. అదేవిధంగా ఎవరి జాతకంలోనైనా పితృదోషం, రాహుదోషాలు ఉంటే గనక ఉదయం సాయంత్రం కర్పూరాన్ని వెలిగించండి. రాహుకేతుల ప్రతికూల ప్రభావాలు తొలగిపోవాలి అంటే కర్పూరాన్ని రూమాలులో చుట్టుకొని జేబులో పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో నుండి దుష్టశక్తుల ప్రభావాలు బయటికి వెళ్ళిపోవడమే కాదు, మీ ఇంటికి ఎల్లప్పుడూ కూడా లక్ష్మీదేవి కాపు కాచినట్టు ఇంట్లోనే ఉంటుంది. మీకు ఉండే కష్టాల నుండి అమ్మవారు ఖచ్చితంగా గట్టెక్కించడం జరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బుకి లోటు అనేది ఉండదు. చాలాసార్లు ప్రయత్నించినప్పటికీ ఫలితం చాలామందికి దక్కదు. ఏదైనా పనిని చేసే సమయంలో వారు ఎన్నిసార్లు ప్రయత్నించినా ఆ ప్రయత్నం అనేది విఫలం అవుతూ ఉంటుంది. ఇక సంతృప్తికరంగా ఉండే జీవితాలలో చాలా వరకు కష్టాలు, నష్టాలు ఉంటూ ఉంటాయి.
అలాంటి సమయంలో ప్రజలు సంక్షోభం లేదా డబ్బుకు సంబంధించిన అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక పూజలో ఉపయోగించే కర్పూరం ఆర్థికంగా అడ్డుకునే ఏదైనా చెడు శక్తి ఉంటుందో ఆ చెడు శక్తులను చాలా సులువుగా తొలగిస్తుంది. ఇది పితృదోషాలను కూడా తొలగిస్తుంది. అంతేకాదు, కర్పూరంతో దృష్టి దోషాన్ని తొలగించండి. ఇది ఎలా అంటే, ఒక వ్యక్తి దృష్టి దోషంతో బాధపడుతూ చాలా కాలం బాధపడుతూనే ఉంటే కర్పూరాన్ని దీనికోసం ఉపయోగించండి. ఈ పరిహారం చేయడానికి కర్పూరం ముక్కలు తీసుకొని చెడు దృష్టితో బాధపడుతున్న వ్యక్తి తలపై నుండి పాదాల వరకు తిప్పండి. అంటే తలపై నుండి కిందికి పాదాల వరకు కూడా తుడిచండి. అలా తుడిచిన తరువాత వాటిని కాల్చివేయండి. అందులో 2 లవంగాలను కూడా వేసి కాల్చివేయండి. ఇలా చేయటం వల్ల చెడు దృష్టితో బాధపడుతున్న వ్యక్తి తలపై నుండి పాదాల వరకు సవ్య దిశలో 3 సార్లు, అపసవ్య దిశలో 3 సార్లు తిప్పి లేదా తుడిచి దీని తర్వాత కర్పూరాన్ని నేలపై ఉంచి కాల్చివేయాలి. ఇలా చేయటం వల్ల దృష్టి దోషాలు తొలగిపోతాయి. ఏ వ్యక్తికైనా దృష్టి దోషాలు అనేవి ఉంటే గనక ఆ వ్యక్తి జీవితంలో ఏదీ సాధించలేరు. ఎప్పుడూ కూడా ఏ పని చేయకుండా ఖాళీగానే తింటూ పడుకుంటూ ఉంటారు. ఏ పని చేయాలి అని కూడా అనిపించదు. ఇక ఇంట్లో సానుకూలం కోసం కర్పూరాన్ని ఉపయోగించండి. అది ఎలా అంటే, ఇంట్లో శాంతి సంతోషం పొందడానికి చాలామంది ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొంటూ వాటి నుండి విముక్తి పొందాలి అని కోరుకుంటూ ఉంటారు. అయితే ఈ సమయంలో అలాంటి వారికి ఎలాంటి పరిష్కారాలు కనిపించవు. కానీ కర్పూరాన్ని గనక ఈ విధంగా చేస్తే మీ ఇంట్లో సంతోషం ఖచ్చితంగా ఉంటుంది, మనశ్శాంతి కలుగుతుంది. కర్పూరాన్ని నెయ్యిలో నానబెట్టి ప్రతిరోజు ఉదయం అలా ఉదయం మరియు సాయంత్రం కాల్చడం వల్ల ఇంట్లో నుండి ప్రతికూల శక్తులు తొలగిపోయి సానుకూల శక్తులు అనేవి వస్తూ ఉంటాయి. ఇక అలానే ఇంకొక పరిహారం ఏమిటి అంటే, ఈ పరిహారం వల్ల మీరు రాత్రికి రాత్రే ధనవంతులయ్యే అవకాశం కూడా ఉంటుంది. రాత్రి సమయంలో మీ వంటగదిలో ఒక వెండి లేదా ఒక ఇత్తడి బౌల్ని తీసుకొని అందులో ఒక 5-6 లవంగాలను వేసి వంటగదిలో మధ్యలో కాల్చండి. ఇలా కాల్చడం వల్ల మీ వంటగదిలో ఉండే చెడు తొలగిపోయి లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. చెడు శక్తి తొలగిపోతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.